మా డాడీ మీద ఒక ప్లాంక్ చేయబోతున్నాం ఇందాకలా మా చెల్లె ముఖం ఉంది నా మీద చేసింది డెఫ్ ప్లాంక్ ఇందాకలా ఐ మీన్ నేను ఏం మాట్లాడ ఇంటి చేసింది అద్దే తీసుకెళ్ళి మా డాడీ పైన చేద్దాం అనుకుంటున్నాను నా కన్నా మా డాడీ పైన ఇంకెక్కువ వర్కౌట్ అయితే అనిపిస్తుంది అయితే మా డాడీ వచ్చేసినారు నేను ఇప్పుడే ఫ్రెష్ అయిపోయిన చదువుకొని వెళ్ళి మా డాడీ పైన ప్రాంక్ స్టార్ట్ చేద్దాం ఓకేనా ఈ వీడియోకి కూడా ఒక ఫైవ్ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా ప్లీజ్ చేసేసేయండి అస్సలు మర్చిపోకండి ఈ వీడియోకి ఐదు వేల లైకులు పక్కా ఉండాలి ఓకేనా స్టార్ట్ చేసేద్దాం వీడియో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటే చూడండి అమ్మా ఆ మూవీలో హీరో పేరు నేను పెంటీ మమీ మమ్మీ మనీ మమ్మీ ఇప్పుడే విలిచినాని వయసు వచ్చిన ఆ మనీ ఆ మనీ ఆ మనీ అమ్మా మమ్మీ తిన్నదా తినేసింది నువ్వు తిన్నావా నేనా పోయి వచ్చిన నిన్ననే కాలేజ్కి కి తిన్నావా తిన్నావా హౌ డాడీ ఎగ్జామ్ ఫీజ్ కట్టేసిన నేను అసలు ఏమైంది ఇప్పిస్తులే చోలు అదే కరెంటు బిల్లు కూడా కట్టేసిన డాడీ నేను ఈ పిల్లకి ఏమైంది పిల్ల ఏమైంది బాత్రూమ్ అంటే పోయినావా బాత్రూమ్ అంటే పోయినావా అరే మీ అమ్మలకు ఏమైనా అడుగుతున్నా అయ్య ఇల్లు అంట ఓ ఆడ బయట పోకమంటాడు పిజ్జా ఆర్డర్ పెట్టేసినా నేను రా వచ్చి తినేసినాం కూడా కదా తినేసినాం ఇంతకల్లా వచ్చింది అది మీ అమ్మ మీ అమ్మ వచ్చిందా చీరనా వేసుకుందు నువ్వు వికించిన కట్టుకుంది కదా కదా అబ్బ వచ్చిందా కలుపు కరాబ్ అయిపోతుంది అద్దాలు విరిగిపోతాయి అంట ఇదిగిపోవలే మంచిగానే ఉన్నాయి

రోజు పోతున్నా కాలేజ్ కి మళ్ళా తిడతావేంది డాడీ ఇదే నచ్చాలి నువ్వు కాలేజ్ కొనే అడగలేదమ్మ మీ అమ్మ వచ్చినా అడిగిన సంస్కృత్ మామా ఆ వచ్చింది ఎందుకే ఏం చేసామిది ఆ మేడం ఎందుకు మనకు ఇప్పుడు అరే ఇన్పిస్తలేదా నీకు బిర్యానీ తిన్నావని అడుగుతుండు ఆ సంస్కృత్ మామ చూపించినట్ట కదా ముందు ఇరికించుకో నువ్వు కూడా పో ఆ టీ చూసుకోని మీ అమ్మ 티비 발이보에 넣는다고? 알아듣진다? 알아나